అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం. నేను amalapuram assembly నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. నా పేరు పరమట శ్యామ్ కుమార్. మరి మాకు సింబల్ రావటం కొంచెం లేట్ అయింది. నాకు ఎలక్షన్ కమిషన్ వారు విజిల్ గుర్తుని కేటాయించారు, ఈల గుర్తుని కేటాయించారు. కేటాయించిన తర్వాత మరి ప్రచారానికి అనుమతులు కూడా ఒక రోజు లేట్గా వచ్చినాయి మాకు. 1వ తారీఖు నుంచి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోని, అన్ని గ్రామాల్లోని, అన్ని ప్రాంతాల్లోని, అలాగే పట్టణంలో ఉన్నటువంటి వార్డులోని కూడా మరి విస్తృతంగా మరి ప్రచారం చేస్తూ ఉన్నాం. ప్రజల నుంచి అయితే మరి నేను అనుకున్న దానికంటే కూడా ఎక్కువ స్పందన వస్తుంది. తప్పనిసరిగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలో తప్పనిసరిగా మంచి మెజారిటీతోటి గెలుస్తాను. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నాను, తప్పనిసరిగా కొత్త వ్యక్తులకి ఒక అవకాశం ఇమ్మని చెప్పి మరి కోరుతా ఉన్నాను మీడియా మిత్రుల ద్వారా. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, మేధావులు కానీ, వివిధ ప్రజా సంఘాల నాయకులు కానీ, ప్రజా సంఘాల వ్యక్తులు కానీ, అలాగే వివిధ కార్మిక సంఘాలు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి లాయర్స్ని కానీ, డాక్టర్స్ని కానీ, టీచర్స్ని కానీ అందరినీ కూడా మరి పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని, యువతీ యువకుల్ని అందరినీ కూడా మరి రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను. తప్పనిసరిగా నియోజకవర్గంలో ఒక మార్పునైతే మరి తీసుకురండి. ఇక్కడ amalapuram నియోజకవర్గానికి ప్రతి 20 సంవత్సరాలకి కూడా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి గెలవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మరి అదే ఆనవాయితీని ఇప్పుడు మరి కొనసాగిస్తానని చెప్పి నాకు నమ్మకం ఉంది. మరి ఆ నమ్మకాన్ని నిలబెట్టాలంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా వ్యక్తిగతంగా తీసుకుని తప్పనిసరిగా నా విజయానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి పేరు పేరున కోరుతా ఉన్నాను. నాకు ఎలక్షన్ కమిషన్ విజిల్ గుర్తునిచ్చింది. 13వ తారీఖున ఎలక్షన్ జరగబోతా ఉంది. నా సీరియల్ నెంబర్ వచ్చి 11. తప్పనిసరిగా నాకు ఓట్ చేసి అందరూ కూడా ఆశీర్వదించమని కోరుతా ఉన్నాను. మరి ముఖ్యంగా మరి ఎంప్లాయీస్ని కూడా నేను కోరుతా ఉన్నాను. ఎంప్లాయీస్ అందరితో కూడా ఫ్రెండ్లీగా మూవ్ అవుతాను. అది మరి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా తెలుసు. అందుచేతన మరి పోస్టల్ బ్యాలెట్ ద్వారా కూడా మరి నాకు ఓట్ చేయమని చెప్పి ఎంప్లాయీస్ని కూడా నేను కోరుతూ మరి నా విజయానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని చెప్పి మరి కోరుతా ఉన్నాను.